Delta news మిత్రులకు స్వాగతం. గణేష్ నవరాత్రులను పురస్కరించుకుని గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేయదలుచుకున్న భక్తులు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. దీనికి సంబంధించి గణేష్ ఉత్సవ వెబ్సైట్లో వివరాలు నమోదు చేయాలని పేర్కొన్నారు.
కొల్లిపర మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రాబోయే వినాయక చవితిని పురస్కరించుకొని మండపాలు పెట్టదలుచుకున్న కమిటీ మెంబర్స్ వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసు తరఫున ganeshutsava.net అనే వెబ్సైట్ను ప్రారంభించడం జరిగింది. మండపాలు పెట్టదలుచుకున్న ప్రతి ఒక్కరూ ఆ వెబ్సైట్లో మీ వివరాలు పొందుపరిచి అనుమతులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఎవరైనా కానీ అనుమతులు పొందకుండా పెట్టిన యెడల పోలీసు వారు చర్యలు తీసుకుంటారు.
ఫ్రెండ్స్, సమాచారం ఏదైనా తక్షణమే తెలుసుకోవాలని మీరు అనుకుంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.